ఏం బా, నా గురించి మర్చిపోయినావా?
ఏమి ఏమి నీ గురించి ఏమి ఏమి
ఏంది నా పదివేలు తీసుకొని పది రోజులకి ఇస్తాను, ఇప్పుడు సంవత్సరం అవుతుంది.
ఇస్తావులే, మా వద్ద ఉండొద్దా డబ్బులు? ఉంటే మేమేమి నెగ్గొడతావా? పదివేలు డబ్బులు లేవు ఏనాతావా?
నువ్వు
ఉన్నప్పుడు ఇస్తాను. ఏందో ఏమంత రీచ్ అవుతావు నువ్వు?
ఇట్లయితే ఇంక నీకు మర్యాద బాగుండవు నా నువ్వు.
ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు?
మా అన్నకు ఫోన్ చేస్తా ఉండు.
మీ అన్న కాదు, మీ తాత చేసుకో. ఏం బెదిరిస్తున్నావా నువ్వేమి?
ఉండు ఒక్క నిమిషం.
చేసుకోపా, మీ తాత చేసుకోపో. ఎవరు భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు.
ఇక్కడ ఎవరో గానకులు వేస్తాను, రానా నువ్వు?
కానీ ఏం భయపడతారా ఇక్కడ ఏమన్నా? ఏమే భయపడతారా?
దో, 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 మా అన్న వచ్చా చూడు.
ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ పే నెంబర్ చెప్పు, ఫోన్ పే నెంబర్ చెప్పప్పా.
Nine nine zero six three six.
Nine zero six three zero దో పదివేల ఆరు వందలు వచ్చింది చూడు.
వచ్చిందిలే.